హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నరేష్, శ్రీ అతిమిత్ర ఏజెన్సీస్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ట్రైనింగ్ పర్సన్ మెకానిక్ని. ఏ సెవెంటీన్ స్పెషల్ బ్యాచ్ వచ్చేసి Massey Ferguson tractor Massey Ferguson tractor two four one power steering H P forty three H P. ఈ వెహికల్లో స్పెషల్ ఏమిటంటే మ్యాసే ఫర్గూసన్ ట్రాక్టర్స్లో డు రెండు క్లచ్లు ఉంటాయి. ఏ ఈ వెహికల్కి అదర్ అదర్ వెహికల్ బండికి ఈ వెహికల్ బండికి పోల్స్తే ఈ vehicle two inches P T O plate ten inches ఉంటుంది, రన్నింగ్ ప్లేటు ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది. ఆ రెండు క్లచ్లు ఎక్కడ ఉంటాయని మీకు మీకు లైవ్లో చూపిస్తాను. ఇది సింగిల్ క్లచ్, రన్నింగ్ క్లచ్, ఇది డబల్ క్లచ్. అర్థమైందా ఫ్రెండ్స్? మళ్ళీ ఒకసారి చూడండి, ఇది సింగిల్ క్లచ్, ఇది డబల్ క్లచ్. రెండు క్లచ్లు ఏ ట్రాక్టర్ కూడా చూపించలేరు, ఏ ఏ పర్సన్ కూడా చూపించలేరు. మ్యాసే ఓన్లీ మ్యాసే ఫర్గూసన్ ట్రాక్టర్స్ లోనే ఈ ఆప్షన్స్ ఉంటాయి. ప్లస్ ఈ ట్రాక్టర్స్కి వచ్చేసి హై- ఒకప్పుడు ఇన్నర్ పీడి అవుటర్ పీడి అని ఉండదు. ఇప్పుడు ఇది ఇన్నర్ పీడి, అవుటర్ పీడి అంటే స్లో స్పీడ్, ఇన్నర్ పీడి అంటే హై స్పీడ్. హై స్పీడ్కి దానికి దీనికి ఏంటంటే మీకు వెరిఫికేషన్ ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను, చెప్తాను. ఈ మ్యాసే ఫర్గూసన్ ట్రాక్టర్స్ గేర్ బాక్స్ లో అవుటర్ పీడీకి స్లో స్పీడ్, ఇది ఇన్నర్ పీడీ అంటే ఇది ఇది ఇన్నర్ పీడీ వస్తుంది, స్పీడ్ ఎక్కువ ఉంటుంది. అంటే అంటే అన్ని వెహికల్స్ రన్నింగ్ లో పోతున్నప్పుడు న్యూట్రల్ చేస్తే స్పీడ్ ఎక్కువ కావాలి. ఇది అవుటర్ పీడి హాఫ్ కిలోమీటర్ పై అవుతుంది, ఇన్నర్ పీడి వన్ కేఎం పై అవుతుంది. దీనివల్ల మనకి ఏంది బెనిఫిట్ అంటే మైలేజ్ తేడా వస్తుంది. అవుటర్ పీడికి ఇన్నర్ పీడికి ఇన్నర్ పీడి మైలేజ్ ఎక్కువ వస్తుంది. రోడ్ మీయంలో రోడ్డు రోడ్డు మీద ఒక లీటర్ డీజిల్ పోస్తే ఒక లీటర్ డీజిల్ టెన్ కేఎం లేదా ట్వెల్వ్ కేఎం వస్తుంది. Minimum ten, maximum twelve kilometres ఈ వెహికల్ పనిచేస్తుంది. అది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి two four one Massey Ferguson tractors planter plus forty three H P. ఈ వెహికల్ వచ్చేసి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు నన్ను, ఏమనంటే ఈ వెహికల్ ఒక గంటకి ఎన్ని లీటర్లు తాగుతుందని అడుగుతున్నారు. ప్రతి ఒక్క కస్టమర్స్ నన్ను అడిగే ఒక problem, Massey Ferguson tractors two four one వచ్చేసి గంటకి మూడు లీటర్లు లేదా మూడున్నర లీటర్లు తాగుతుంది. రోడ్డు మీద వచ్చేసి లీటర్కి వచ్చేసి లీటర్కి ఒక లీటర్ ఎన్ని కిలోమీటర్లు పోతుంది అంటే టెన్ నుంచి ట్వెల్వ్ మధ్యలో పోతుంది, మ్యాక్సిమం టెన్, హైయెస్ట్ ట్వెల్వ్. ఇది వచ్చేసి plus engine warranty, mechanic showroom warranty ఇచ్చేది four two plus two warranty ఉంటుంది ఏ ఏ వెహికల్కైనా. వచ్చేసి మ్యాక్సిమం ఇంజన్, ఓన్లీ ఇంజన్ వచ్చేసి ఇంజన్ వచ్చేసి లైఫ్ ఎన్ని రోజులు పనిచేసే అడుగుతున్నారు. మ్యాక్సిమం ఫర్గూసన్ ట్రాక్టర్స్ వచ్చేసి సెవెన్ ఇయర్స్ లేదా టెన్ ఇయర్స్ నుంచి మధ్యలో ఇంజన్ అనేది రిపేర్ రాదు. Simpson engine, only Simpson engine వరకు ఈ సిమ్సన్ అనేది.
ఈ వెహికల్ సిమ్సన్ ఇంజన్ అనేది టెన్ ఇయర్స్ మ్యాక్సిమం వస్తుంది, ఎలాంటి ఇంజన్ ప్రాబ్లం రాదు. వచ్చేసి దీనికి పవర్ స్టీరింగ్ అండి. ఇది ఇంతకుముందు మాన్యువల్ ఉంటుంది, ఇది పవర్ స్టీరింగ్ అండి. డ్రైవర్లకి ఒకప్పుడు డ్రైవర్లు ప్రతి ఒక్కరు సింగిల్ సిలిండర్ ఉండేది, రెండు పక్కల పుషింగ్ కావాలంటే కాకపోయేది. అట్లా ఇప్పుడు మనకి కొత్తగా కొత్తగా కనిపెట్టిన మోడల్కి వచ్చేసి ఒక్క pump double pushing, single cylinder double pushing ఉంటుంది రెండుటికి, ఈ పక్క ఇతర సైడ్. ఓన్లీ ఒక్క cylinder double pushing, right and left pushing single cylinder తోటి. వచ్చేసి దీనికి వచ్చేసి పవర్ స్టీరింగ్ ఆయిల్ ఒక లీటర్ ఏడు వందల యాభై ఎంఎల్ పడుతుంది వచ్చేసి పవర్ స్టీరింగ్ ఆయిల్. అదర్ వెహికల్తో పోల్చుకుంటే దీనికి సపరేట్ ఆయిల్. అదర్ వెహికల్స్ చూసుకుంటే గేర్ బాక్స్ కి కనెక్షన్ ఉంటుంది పవర్ స్టీరింగ్ ఆయిల్. ఈ మ్యాసే ఫర్గ్యూసన్ ట్రాక్టర్స్ కి only separate box, oil box. దీంట్లో వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ ఎంఎల్, ఒక లీటర్ ఏడు వందల గ్రాములు పోసుకోవాలి. Only power steering oil separate దీనికి. అట్లా ఈ power steering only power steering కి సెక్షన్. టూ ఫోర్ వన్లో వచ్చేసి పీటీఓ సెక్షన్స్ ఫోర్ టైప్స్ ఉంటాయి. ఇది నార్మల్ అండి, నార్మల్ టైపు. పీటీఓ డైనాట్రాక్లో ఫ్రంట్ ఫ్రంట్ రివర్స్ ఒకసారి ఒకసారి ఇక్కడ చూపిస్తాను. ఈ పీటీఓ ఓన్లీ లైవ్ డైనాట్రాక్ వచ్చేసి live P T O, run G S P T O, ground P T O అని ఉంటుంది. అది డైనాట్రాక్ లో వచ్చేస్తుంది. సేమ్ హెచ్పిలో డైనాట్రాక్ లో రివర్స్ రివర్స్ పీటీఓ కూడా ఉంటుంది. పర్ మినిట్ కి nine ninety nine nine ninety nine R P M లో తిరుగుతుంది. One minute only only for one minute కి. ఈ వెహికల్ కి వచ్చేసి సేమ్ హెచ్పిలో డైనాట్రాక్ లో రివర్స్ కెమెరా రివర్స్ పీటీఓ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ బండికి వచ్చేసి maximum maximum speed, highest speed మేము కంపెనీ ప్రకారంగా ఇచ్చే ప్రకారం రూల్స్ ప్రకారంగా ట్వంటీ టూ ఇస్తాం రన్నింగ్. దాంట్లో థర్టీ వరకు ఉంటుంది, కానీ మాక్సిమం ట్వంటీ టూ వరకే స్పీడ్ లిమిట్ తోని ఈ మైలేజ్ మేము చెప్పిన షరతులు మొత్తం twenty two speed twenty two speed వరకు ఇస్తారు. ఒకసారి చెక్ చేసుకోండి రీడింగ్. మాక్సిమం ట్వంటీ టూ వరకు మేము చెప్పిన షరతుల వరకు మైలేజ్ ప్రకారంగా ఏదన్నా twenty two speed maximum speed, highest speed.